Our hearts beat to the city street.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మన విజయవాడలో హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ చేశారండి. ఇది అడ్రస్ వచ్చేసి మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో స్టార్ట్ చేశారు. సో, ఇది వచ్చేసి పంటకాలువ రోడ్ అండి ఇది. నియర్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఉంటుంది విజయవాడ. సో, ఇది వచ్చేసి ఫిబ్రవరి 14th end నుంచి 23rd వరకు ఉంటుందన్నమాట. ఇంకా టైం ఉంది కాబట్టి ఇక్కడ విజిట్ చేసి ఏమేమి ఉన్నాయో అన్నీ ఒక్కసారి చూడండి. చూసి నచ్చితే కూడా షాపింగ్ చేసేసుకోండి. ఫస్ట్ ఎంటర్ అవుతానే మనకి ఇది కుండలైతే పెట్టారనమాట. అన్నీ మట్టి కుండలనమాట. మదనపల్లి మట్టి తీసుకొనొచ్చి చేశారంటండి. పెద్దవైతే 350, చిన్నవైతే 200 అట్లా సైజుని బట్టి ఉన్నాయి. సో, ఇవి కూడా ఇవన్నీ దీపాలు అవన్నీ ఉన్నాయి కదండీ! అవి కూడా అంతే పెద్దవైతే 550, 350 అలా ఉన్నాయన్నమాట. ఇట్లా పెద్దవైతే ఈ పెద్దది చూసారా అది 550 అంట. ఇది చిన్నవైతే 350 అలా ఉన్నాయి. 200 అట్లా చిన్న చిన్నవైతే ప్రైజెస్‌ని బట్టి ఉన్నాయన్నమాట. సైజుని బట్టి ప్రైజెస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. సో, ఇవొచ్చేసి 1200 అంటండి. మొత్తం ఏదైనా 1200 అంట. ఎందుకంటే అన్నీ ఒకటే సైజు ఉన్నాయి కాబట్టి. సో, ఇవొచ్చేసి సెట్ అంట. స్టాండ్ దాని పైన బౌల్ ఉంది కదా! అది వచ్చేసి 3000 అంట సెట్. అలా ఉన్నాయి. సెపరేట్ కావాలంటే కూడా ఇస్తారంట. ఇవన్నీ బయటున్నాయన్నమాట. ఇవి లోపలనమాట. ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా రూమ్‌లో పెట్టారనమాట. ఇట్లా లోపలికి ఎంటర్ అవుతానే సో, లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా కలెక్షన్ చూద్దాము. సో, మొత్తం కూడా ఫస్ట్ నుంచి 65 స్టాల్స్ ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. సో, ఫస్ట్ లోపలికెళ్ళి ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా మనం చూద్దాము. నాతో పాటు మీరు కూడా లోపలికొచ్చేసేయండి. చూసారు కదండీ! లోపల మొత్తం ఇవన్నీ కూడా స్టాల్స్ అనమాట. ఏ ఏ స్టాల్‌కి నంబర్స్ ఏసి పెట్టారనమాట మొత్తము. చెప్పాను కదా! ఫస్ట్ నుంచి 65 స్టాల్స్ ఉన్నాయి మొత్తం లోపలైతే. మొత్తం కొండపల్లి బొమ్మల నుంచి హ్యాండీక్రాఫ్ట్ అండ్ శారీసు, డ్రెస్సెస్ ఇట్లా వెరైటీ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో, ఇవే కాకుండా సోప్స్ అని అట్లా ఆయుర్వేదిక్‌వి, ఫ్లవర్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో, చూద్దాం ఫస్ట్ ఏమేమి ఉన్నాయి. ఇది స్టోర్ వచ్చేసి కడప నుంచి వచ్చి పెట్టారంటండి. మాధవరం ఉంటుంది కదా! కడప దగ్గర. అక్కడ ఇది పట్టు చీర అనమాట. మాధవరం పట్టు చీర అంట. పైతాని డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట. రెడ్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందనమాట. ఇదంతా పళ్ళు ఇలా వస్తుంది. మొత్తం బార్డర్ అంతా పైతాని డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 16,000 అయితే మనకి 11,000కి ఇస్తున్నారంట ఇది. సో, ఇది వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీ అంటండి ఇది. టిష్యూ బై పట్టు వస్తుందంట ఇది. సో, దీని ప్రైస్ వచ్చి 30,000 అయితే 21,000కి ఇస్తారంట. 30% డిస్కౌంట్ అంట. పళ్ళు అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇట్లా బ్రొకేడ్‌లా వచ్చేసి బార్డర్ వస్తుందనమాట. బ్లూ కలర్ అండ్ రెడ్ కాంబినేషన్‌లో వస్తుంది. సో, శారీ మొత్తం ఇలా వచ్చిందనమాట ఓవరాల్‌గా. చెప్పాను కదా! వీళ్ళు యాక్చువల్‌గా మాధవరం నుంచి వచ్చి పెట్టారు కడప దగ్గర అనేసి. సో, వీళ్ళ దగ్గర శారీస్ అయితే చాలా బాగున్నాయి. 1, 2 మాత్రమే చూపించాను నేను.
సో, ఈ శారీ వచ్చేసి ధర్మవరం పట్టు అంటండి ఇది. పర్పుల్ కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్‌లో వచ్చింది. బ్లౌజ్ చూసారా, ప్లెయిన్ గ్రీన్ వచ్చి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బుటా వస్తుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 11,500 అయితే మనకి డిస్కౌంట్‌లో 8,500కి ఇస్తారంట. చాలా బాగుంది మెటీరియల్. ధర్మవరం పట్టు చాలా బాగుంటుందండి ఇది. సో, శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు అనమాట ఇది. పళ్ళు కూడా ఇట్లా డిజైన్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి, ఈ శారీ వచ్చేసి యాడికి నుంచి తీసుకొచ్చారంటండి. ఇది కూడా పట్టు శారీ అనమాట. చెక్స్ వస్తుంది. లైట్ గ్రీన్ కలర్ వస్తుంది. బార్డర్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది అనమాట. డార్క్ గ్రీన్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి 10,500 అయితే 7,200కే ఇస్తారంటే ఈ శారీ. బాగుంది కదా! లైన్స్ వచ్చి ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కూడా మాధవరం పట్టు శారీనండి. లైట్ వెయిట్ శారీ అనమాట ఇది. సో, బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అనమాట. పళ్ళు కూడా పెద్ద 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 బుటీస్, గోల్డ్ బుటీస్ వస్తాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. ప్లెయిన్ వస్తుంది. మెహందీ కలర్ అంటారు కదా, అలా. ఈ శారీ ప్రైస్ వచ్చి 7,500 అంటండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఈ షాప్‌లో ఇంకా వెంకటగిరి శారీస్, పోచంపల్లి శారీస్, ఇంకా మాధవరం శారీస్ ఇవన్నీ ఉన్నాయి. కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో, అవే కాకుండా ఇది చూసారా, ఈ బ్లూ కలర్ చెక్స్ వచ్చింది. సొసైటీ పట్టు అంటండి ఇది. కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు అంట ఇది. చాలా బాగుంది. శారీ మొత్తం కూడా కాపరు, సిల్వర్, గోల్డ్ బుటీస్ వచ్చాయన్నమాట. ఇది ఇంక్ బ్లూ అంటారు కదా, అలా వచ్చింది. గ్రీన్ కాంబినేషన్‌లో పళ్ళు ఇలా వస్తుందంట. పళ్ళు మొత్తము. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. గ్రీన్ కలర్‌ది ప్లెయిన్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్‌కంతా కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చి 35,000 అయితే మనకి డిస్కౌంట్ 22,000 వస్తుందంటండి. ఇప్పుడు నేను చూపించిన వాటిల్లోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. కొన్ని హ్యాంగ్ చేసి పెట్టారు, కొన్నేమో ఇలా పెట్టారనమాట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కాంబినేషన్స్‌లో ఆ కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో, ఈ శారీ వచ్చేసి మనకి కోయంబత్తూర్ సాఫ్ట్ సిల్క్ అంటండి. చాలా బాగుంది పట్టుకొని టచ్ చేసి చూస్తే కూడా. సో, ఇది బార్డర్ వచ్చేసి హ్యాండ్ మేడ్ అంటండి. మొత్తము చెప్తున్నారు హ్యాండ్ మేడ్ చేశారంటే, వీవింగ్ అంట, హ్యాండ్ మేడ్ వీవింగ్ అంట మొత్తం బార్డర్ అంతా. ఈ శారీ చేయడానికి 1 వీక్ పడుతుందంట వీళ్ళకి. పళ్ళు అంతా ఇలా వస్తుందన్నమాట మొత్తము. కాంబినేషన్ బాగుంది, మంచిగా కొత్తగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 18,000 అయితే 11,500కి ఇస్తారట. ఇది కూడా మాధవరం పట్టు శారీనే అండి. బ్రైడల్ వేర్ అనమాట ఇది. చూసారా ఎంత బాగుందో లుక్. శారీ మొత్తం సిల్వర్ బుటీస్ వస్తాయి దగ్గర దగ్గరగా. అండ్ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్‌లో ఉంది. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుందన్నమాట. శారీ వచ్చి పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని శారీ ప్రైస్ వచ్చి 18,000 అంట. సో, ఇది కూడా మాధవరం పట్టు శారీనే అండి. ఫోల్డింగ్ వచ్చేసి గద్వాల్ శారీ ఫోల్డింగ్ వస్తుంది కదా, అలా వచ్చింది. ఇది కూడా light green blue colour combination అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు అంతా కూడా బ్లూ కలర్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు అనమాట. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చి బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 10,500 అట.
ఇప్పుడు మనం నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది వచ్చేసి జమ్మలమడుగు సొసైటీ శారీ అంటండి ఇది. బాగుంది. ఇది అన్ని శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు అనమాట. సో కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లూ కలర్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 7500 అయితే మనకు 6100కే ఇస్తారట. ఇది కూడా మాధవరం శారీనే అండి. ఇది సెల్ఫ్లో అనమాట. సెల్ఫ్ డిజైన్ వచ్చింది మొత్తము. గోల్డ్ బుటా వచ్చింది అనమాట. పింక్ కలర్ వస్తుంది. శారీ మొత్తం గోల్డ్ బుటీస్ వస్తుంది అనమాట పింక్ మీద. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 10,500 అయితే మనకి 8500కి ఇస్తారట. శారీ చాలా బాగుంది. ఇది కూడా మాధవరం కాటన్ సిల్క్లో వస్తుందండి. So green, light green, dark green combination. పళ్ళు అంతా డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా పింక్ కలర్ బుటీస్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చి 7500 అయితే మనకు 6500కే వస్తుందంట. ఇప్పుడు దాకా నేను చూపించింది 65 స్టాల్ నెంబర్ అండి ఇది. ఇప్పుడు మనం చూస్తున్నది ఫస్ట్ స్టాల్ నెంబర్ అనమాట. తిరుపతి నుంచి వచ్చి పెట్టారు ఇవి. ఇవన్నీ కూడా బొమ్మలు అనమాట. అంటే మనం షోకేస్లో పెట్టుకుంటాం కదా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. అంటే మా హైయెస్ట్ పెద్దవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ అట్లా ఉన్నాయి. అన్ని వెరైటీ పిల్లలు ఆడుకునేవి కానీ మనం బొమ్మల కొలువు పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకునే బొమ్మలు అట్లా అన్ని మోడల్స్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. బాగున్నాయి ఇవి కూడా, మంచి మంచి మంచివి ఉన్నాయి అన్నీ. సో ఇది వచ్చేసి సెకండ్ స్టాల్ అనమాట. ఇది పొందూరు కాటన్, శ్రీకాకుళం నుంచి వచ్చి పెట్టారండి. పొందూరు కాటన్ శారీస్ అంట, చేనేత వస్త్రాలు అనమాట. బాగున్నాయి ఇక్కడ కూడా. ఇవన్నీ కూడా మనకి క్లాతులు అనమాట. అంటే బ్లౌజ్ పీసెస్ కానీ షర్ట్ పీసెస్ అలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక రేంజ్లో ఉన్నాయి. 450 ఉన్నాయి, 500 ఉన్నాయి మీటరు, ఇంకొన్ని వచ్చి 400, 700 అలా ఉన్నాయన్నమాట. మెటీరియల్ని బట్టి ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ శారీస్ మగ్గం కాటన్ శారీస్ అనమాట. మగ్గం మీద చేశారట. సో కొన్ని ఇది వచ్చేసి 5000 అంట, ఇది వచ్చేసి 3000 అంట, ఇంకో 550, 5000 అలా ఉన్నాయన్నమాట మొత్తము. అంటే ప్యూర్ కాటన్ కదా, మగ్గం మీద చేసి తీసుకొచ్చారట. బాగున్నాయి మెటీరియల్ పట్టుకొని చూస్తే కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. సో కాటన్ కాబట్టి ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా కొనుక్కోవచ్చు నచ్చితే కనుక. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి థర్డ్ స్టాల్ అండి. ఇది శ్రీ సత్యసాయి డిస్టిక్ నుంచి వచ్చారనమాట ఇవి. సో ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అంటండి. డైలీ వేర్ కట్టుకోవడానికి అట్లా చాలా బాగుంటుంది. 650 అంటండి ఇది. అంటే వీళ్ళు నాబార్డ్ నుంచి వచ్చారు కదండి, గవర్నమెంట్ తరఫున వచ్చారు కాబట్టి వాళ్ళకి తయారు చేసిన రేటుకే అమ్ముతున్నారంట. ఇక్కడ ఎక్స్ట్రా వేయరంట, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చారు కదా అందుకనట. సో ఇవన్నీ కూడా 650 రేంజ్లో శారీస్ అంటండి. మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు వస్తాయి. ఇవి ఆ శారీస్ అన్నీ కూడా 150 గ్రామ్స్లోనే వచ్చేస్తాయంటండి. అంటే చూసారు కదా ఎంత లైట్ వెయిట్ ఉంటాయో అసలు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. చూస్తున్నారు, చెక్స్లో వచ్చున్నాయి, ప్లెయిన్స్లో ఉన్నాయి, బుట్టీస్ వచ్చున్నాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఇక్కడ అన్నీ.
సో, ఈ శారీ వచ్చేసి ధర్మవరం పట్టు అంటండి. శారీ మొత్తం గ్రీన్ వస్తుంది. సో, పళ్ళు, బ్లౌజ్ పింక్ కలర్ వస్తుందనమాట. చూసారు కదా! మొత్తం గోల్డ్ బుట్టి వస్తుందనమాట దగ్గర దగ్గరగా. ఇదంతా కూడా పళ్ళు వస్తుందనమాట. చాలా బాగుంది. Green and pink combination. ఈ శారీ ప్రైస్ వచ్చి 2000 అంట. కలర్ కాంబినేషన్ బాగుంది. సో, ఇది కూడా ధర్మవరం పట్టు శారీనే అండి ఇది. దీని ప్రైస్ వచ్చి 2000 అంట. హాఫ్ వైట్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ వస్తుందనమాట. ఇదంతా పళ్ళు వస్తుంది. సో, బ్లౌజ్ వచ్చి గ్రీనే ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వస్తుందనమాట. బాగుంది కదా! హాఫ్ వైట్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా కొత్త కలర్ లాగుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా 2500 ధర్మవరం శారీ అనమాట. కళాంజలి డిజైన్ అంటారు కదా! అలా వచ్చింది. కల్నేత వచ్చింది. సో, ఇది కూడా చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా పళ్ళు వస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ బార్డర్ వస్తుంది అనమాట. బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్ డిజైన్ చాలా బాగుంది. సో, ఈ శారీ కూడా ధర్మవరం పట్టేనండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. ఇది చూసారా ఎంత బాగుందో? పళ్ళు యెల్లో కలర్ వచ్చిందనమాట. ఇదంతా పళ్ళు వస్తుంది. సో, బ్లౌజ్ కూడా ఇట్లా యెల్లో కలర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వస్తుందనమాట. శారీ మొత్తం హాఫ్ వైట్ మీద మనకి గోల్డ్ కలర్ బుటా వస్తుంది. ఇది కూడా 2500 అండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైజే. అంటే కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు చూపించిన వాటిల్లోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. ఇన్ని శారీస్ చూపియలేం కదా! అందుకని ఇవన్నీ లైన్‌గా పెట్టి చూపిస్తున్నాను. ఇన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. సో, నెక్స్ట్ వచ్చేసి టవల్స్ అనమాట. ఇవి టవల్ కూడా ఒకటి వచ్చేసి 100 రూపీస్ అంటే ప్యూర్ కాటన్ అంట. చూపిస్తున్నారు ఎంత లెంత్ ఉంది చూసారా? చాలా పెద్దగా కూడా ఉందన్నమాట. ప్యూర్ కాటన్ టవల్స్ 100 రూపీస్. అవే కాకుండా ఈ లుంగీలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి 150 అంట. బాగున్నాయి కలర్స్ అన్నీ. కొంతమంది కలర్స్ యూజ్ చేస్తారు కదా! అలా వాళ్ళకి ఇలా మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం నారాయణపేట శారీస్ చూద్దాము. నారాయణపేటలో కూడా పట్టు, కాటన్ అన్నీ వస్తాయండి. ఇవి కాటన్ శారీస్ అనమాట నారాయణపేటలోని. 1500 అలా ఉన్నాయి. చెక్స్ వచ్చింది చూసారా? అదే 1800 వస్తాయంట. ఇట్లా ప్లెయిన్ ఉన్న 1500 అంట. సో, ఇవన్నీ కూడా 15, 18 ఆ రేంజ్‌లో ఉన్నాయన్నమాట. ఈ బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ చూసారా? ఎంత బాగుంది కదా! మంచిగా టెంపుల్స్‌కి అలా పెద్దవాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది కదా! శారీ మొత్తం ప్లెయిన్ ప్లెయిన్ బ్లూ వస్తుంది. రెడ్ బ్లౌజ్, రెడ్ కలర్ పళ్ళు వస్తుంది. ఇది 6500 అంట. ఇవన్నీ కూడా నారాయణపేట శారీసే అండి. ప్లెయిన్‌లో ఉన్నాయి, చెక్స్‌లో ఉన్నాయి. అవే కాకుండా డ్రెస్సులు కూడా ఉన్నాయి. నారాయణపేట డ్రెస్సులు అవి కూడా కొన్ని 1800, కొన్ని 1600 అలా ఉన్నాయన్నమాట. చూసారు కదా! ఇవన్నీ కూడా పట్టు, కాటన్ రెండిట్లో ఉన్నాయి. బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్. వీళ్ళు కడప డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి. ఇక్కడ ఏమున్నాయి చూద్దాము. అన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. డిజిటల్ ప్రింట్ వచ్చేస్తున్నాయి, చెక్స్ వచ్చున్నాయి, అలా ఉన్నాయి. ఇది చూసారా? కాటన్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది. 1150 అంట.
అది డిజిటల్ ప్రింట్ ఇది. ఇది చూసారా కాటన్ అనమాట. ఇది ప్యూర్ కాటన్ అంట. 950 పడుతుందంట. ఇది కూడా బాగుంది కదా! ఇట్లా వీటిల్లోనే డిజిటల్ ప్రింట్లో వీటిల్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అసలు కాటన్ అయితే ప్యూర్ కాటన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి వెంకటగిరి కాటన్ అంటండి. కేరళ స్టైల్లో వస్తుంది. ప్లెయిన్ వైట్ దానికి డిజిటల్ ప్రింట్ వేశారనమాట. పెయింటింగ్ వేశారంట. చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇట్లా హాఫ్ వైట్ బార్డర్ వస్తుంది అనమాట. ఇట్లా గోల్డ్ కలర్ది. పళ్ళు మొత్తం ఇలా బ్లూ కలర్ ఇదంతా పళ్ళు వస్తుంది. 700 అంట అది. సో వీటిల్లోనే ఇంకా అన్ని కలర్ కాంబినేషన్స్. సో ఈ శారీ వచ్చి 250 అంటండి. ఎందుకు అంత తక్కువ కలర్ షేడ్ అవుతుందా అని అంటే వీళ్ళు చెప్పారనమాట. ఎక్కువ శారీస్ ఇచ్చేస్తే పెయింటింగ్ తక్కువ పడుతుంది, అందుకనే తక్కువ రేట్ అండి, ఏమి అవ్వదు, షేడ్ అవ్వదు, ఏం అవ్వదు అని చెప్పారు. ఇవన్నీ వెంకటగిరి కాటన్ శారీస్ అంటండి. బాగున్నాయి అవి కూడా. 700 అంటే. ఇది చూసా, ఈ బ్లూది అనమాట. 700 అంట. బాగుంది. అంత చెక్స్ అట్లా వచ్చాయి. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇది చూసారు, ఇది కూడా సేమ్ వెంకటగిరి కాటనే, వితౌట్ బ్లౌజ్ వస్తాయంట ఇవి. వేవ్స్ డిజైన్ అంటారు కదా, అలా వచ్చింది. బాగున్నాయి. అంటే డార్క్ కలర్స్ వచ్చి మంచిగా పళ్ళు ఇలా వస్తుంది అనమాట. సో శారీ మొత్తం ప్రింట్ లాగా వస్తుంది. బాగున్నాయి ఇవి కూడా. 1800 అలా ఉన్నాయన్నమాట. అయితే బ్లౌజులు రావంట వీటికైతే. సో ఇది ఒక కలరు చూసారా, డిజైన్ మొత్తం తీగల డిజైన్ అంటారు కదా, అలా వచ్చింది మొత్తం శారీ మొత్తం కూడా. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి నల్గొండ నుంచి వచ్చి పెట్టారంటండి ఇక్కడ. సో ఇక్కడ ఏమేమి డ్రెస్సెస్ ఉన్నాయి, ఎంత ప్రైస్ ఉన్నాయి, ఏమేమి డ్రెస్సెస్ ఉన్నాయి అన్నీ కూడా చూద్దాము. సో ఇక్కడ అంతా కూడా టాప్స్ ఉన్నాయండి. Only tops, cotton tops, pure cotton tops అనమాట. 500, 1000 అలా ఉన్నాయి. శారీస్ కూడా ఉన్నాయి. మొత్తం కాటన్ శారీస్, కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి వనపర్తి నుంచి వచ్చారంటండి. మొత్తం హ్యాండ్లూమ్ శారీసే ఇక్కడ ఉన్నవన్నీ కూడా. సో ఈ స్టాల్ మొత్తం కూడా గద్వాల్ పట్టు శారీసే ఉన్నాయండి. ఈ కాంబినేషన్ వచ్చేసి కనకాంబరం అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ వచ్చి 15,500 అంట. ఇది చూసారా, గ్రీన్ కలర్కి పైతానీ బార్డర్ వచ్చింది, పళ్ళు వచ్చింది అనమాట. ఇది వచ్చి 22,000 అంట. శారీ బాగుంది. ఇది చూసారా, half white brown, half white కాదు, లైట్ బ్రౌన్ డార్క్ బ్రౌన్ వస్తుంది. 21,000 అంట. ఇవన్నీ కూడా గద్వాల శారీసే, పట్టు గద్వాలు. ఇది వచ్చేసి 13,500 అంట. ఒకదాని మించి ఒకటి కలర్స్ బాగున్నాయి కదండి. ఇది చూసారా, pink and green combination. So ఇది 13,500 అంట. ఇట్లా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అవే కాకుండా ఇవన్నీ కూడా ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొన్ని మాత్రమే హ్యాంగ్ చేసి పెట్టారు చూసారా. ఇవన్నీ కూడా గద్వాల్ పట్టు శారీస్, కాటన్ కూడా ఉన్నాయంట వీళ్ళ దగ్గర, చూపిస్తున్నారనమాట ఇట్లా. సో ఇవన్నీ కూడా గద్వాల్ కాటన్ శారీస్ అండి. 2500, 2700 అట్లా ఉన్నాయి ఇక్కడ. సో నెక్స్ట్ స్టోర్లో మొత్తం కూడా శ్రీకాకుళం నుంచి వచ్చి బ్యాగ్స్ పెట్టారండి. ఆల్ టైప్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. అంటే క్యారియర్ బ్యాగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, మన లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, పర్సులు ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. బట్ యాక్చువల్ నేను ఇక్కడ ప్రైజెస్ అవి అడుగుదాం అనుకున్నా కానీ ఇక్కడ ఎవ్వరూ లేరండి అసలు. ఇట్లా కలంకారీ బ్యాగ్స్ వచ్చి ఫైల్స్ పెట్టుకోవడానికి, ఇట్లా మొత్తం టేబుల్ పైన పెట్టుకోవడానికి మ్యాట్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇక్కడ ఇవన్నీ కూడా. బట్ నేను ప్రైజెస్ మాత్రం అడగలేదు ఇది ఒక్క స్టోర్లో.
సో, ఇవి కూడా పట్టు శారీసే అండి. 1500 అంట ఇవి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సిల్వర్ వస్తుంది. పళ్ళుకి బార్డర్, శారీ మొత్తం ఒక లైన్ సిల్వర్ బుట్ట, ఒక లైన్ గోల్డ్ బుట్ట వస్తుందనమాట. బాగుంది కాంబినేషన్. బ్లౌజ్ కూడా పింక్ కలర్ వస్తుంది. వాటిలోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. సో, 1000, 2000 అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్. ఇది సిల్క్ అంటండి. ఇది కూడా ఇది వచ్చేసి 1300 అంట. కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ గానీ, సిల్క్‌లో, కాటన్‌లో ఇట్లా మీరు విజిట్ చేస్తే మీరు ఇష్టమైనవి షాపింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. సో, నెక్స్ట్ స్టోర్ వచ్చేసి మనకి ఇక్కడ బాపట్ల నుంచి వచ్చి పెట్టారండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూద్దాము. సో, ఇక్కడ ఈ స్టోర్ మొత్తం కూడా మంగళగిరి పట్టు శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయండి. డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, అట్లా డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. ఇట్లా టెంపుల్ డిజైన్ వచ్చి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. చూసారు కదా! ఇవన్నీ కూడా డ్రెస్సులు, శారీస్ అన్నమాట. ఇవి బ్లౌజ్ పీసెస్ 1 మీటర్ ఉంటాయంటే 300 అంటండి. కలంకారీ ప్రింట్ వచ్చి ఉన్నాయి. ఇవన్నీ కూడా బాగున్నాయి కదా! డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఈ స్టోర్ మొత్తం కూడా కాటన్‌లోనే ఉన్నాయండి. కాటన్ డ్రెస్సెస్ మెటీరియల్స్ అనమాట. సో, ఇవిట పీసెస్ కూడా ఉన్నాయి. మనకు కావాలంటే షర్ట్ పీసెస్ అలా ఉన్నాయి. కాటన్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మెటీరియల్స్ అనమాట. సో, ఇది ఆప్కో వాళ్ళు వచ్చి పెట్టారండి ఇక్కడ. మంగళగిరి పట్టు, సీకో పట్టు, కుప్పడం శారీస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్‌లో ఉన్నాయి. చూసారు కదా! పట్టు శారీ అంట ఇది. చాలా బాగుంది కదా! కలర్ కాంబినేషన్ బాగుంది. ఇవన్నీ కూడా అవే మంగళగిరి పట్టు మీద డిజైన్స్ వస్తాయంట. ప్రింటెడ్ అవి చేంజ్ వస్తూ ఉంటాయన్నమాట. సో, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి ప్రింట్స్ అవి. సో, ఈ బ్లూ కలర్ ఉంది చూడండి. ఆ ఇవతల పక్క అది వచ్చేసి కుప్పడం శారీ అంట. బాగుంది. కంచి బార్డర్ వచ్చి కుప్పడం శారీ చాలా బాగుంది. 7000 అంటే దీనికి 30% డిస్కౌంట్ ఇస్తారంటే. వీటన్నిటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చాలా. సో, ఈ స్టోర్ మొత్తం కూడా కాటన్ శారీస్ ఉన్నాయండి. వెంకటగిరి కాటన్ అని, వెంకటగిరి సీకో అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ ఉంటాయి కదా! అట్లున్నాయి ఇవన్నీ కూడా. 1000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ 3000 వరకు ఉన్నాయంట. ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అట్లా అన్ని కలర్ కాంబినేషన్స్‌లో ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా యూజ్ అవుతాయి మనకి. ఇక్కడ అంతా కూడా ప్యూర్ పెన్ కలంకారీ దుప్పటాస్ అంటండి ఇవన్నీ కూడా. స్టార్టింగ్ వచ్చి 2100 అంటండి. అన్నీ ప్రింట్ వచ్చినవి ఉన్నాయి, ప్లెయిన్ వచ్చినవి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ప్యూర్ కలంకారీ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఒడిశా నుంచి వచ్చి పెట్టారండి. ఇక్కడ అన్నీ కూడా మనకి ఆర్గానిక్స్ ఉన్నాయంటండి. ఈత బెల్లము అలా ఉన్నాయన్నమాట. టేస్ట్ చూడమని ఇస్తున్నారు. బట్ టేస్ట్ ఆర్గానిక్ అంటే మనకి ఎక్కువ స్వీట్ ఉండవు కదా! చాలా బాగున్నాయన్నమాట ఇక్కడ అన్నీ కూడా. ఇక్కడ అన్నీ కూడా ఆర్గానిక్ ఐటమ్స్ ఉన్నాయండి. ప్యూర్ పసుపు అంట. 400 గ్రామ్స్ వచ్చి 250 రూపీస్ అంట. మంచి స్మెల్ వస్తుంది. ఇంకా బెల్లం వచ్చేసి 450 గ్రామ్స్ వచ్చి 250 రూపీస్ అంట బెల్లం అయితే. బెల్లం పౌడర్ అయితే 500 గ్రామ్స్ వచ్చేసి 450 అంట. సో, ఇవన్నీ కూడా ఆర్గానిక్ మిల్లెట్స్ ఉన్నాయంట వీళ్ళ దగ్గర. అంటే రాగి ఇవి ఉన్నాయి. ఇంకా ఊదలు, కొర్రలు ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. కొర్రలు కేజీ వచ్చి 200 అంట. రాగి అయితే 100 రూపీస్ అంట. ఇట్లా అన్నీ చింతపండు కూడా ఆర్గానిక్‌దే ఉన్నాయన్నమాట. పెసరపప్పు, మినప్పప్పు ఇట్లాంటివన్నీ ఆర్గానిక్ స్టోర్ అంతా పెట్టారు ఒక దగ్గర. బాగున్నాయి అన్నీ కూడా, మిల్లెట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ స్వీట్ వచ్చేసి ఆర్గానిక్ రైస్ ఈత బెల్లంతో చేశారంటండి. టేస్ట్ చాలా బాగుంది. ప్యాకెట్ వచ్చి 50 రూపీస్ అంట. ఆర్గానిక్‌తో చేశారు కదా! చాలా మంచి హెల్తీ కూడా. ఈ చింతపండు వచ్చేసి హాఫ్ కేజీ 300 అంటండి. ఇది కూడా ఆర్గానిక్‌దే. బాగుంది చింతపండు. సో, ఇంకా ఇట్లా అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. సో, ఇది ధూప్ స్టిక్స్ అంటే దేశీ ఆవు పేడ నుంచి చేశారంట ధూప్ స్టిక్స్. బాక్స్ వచ్చి 220 రూపీస్ అంట. 50 పీసెస్ ఉంటాయంట. దోమలు కూడా రావంట ఇవి వెలిగించుకుంటే. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి ఇక్కడ. సో, ఇక్కడ అన్నీ కూడా cotton towels and shirt pieces and napkins, kerchiefs అట్లా మొత్తం ఉన్నాయన్నమాట. మొత్తం కాటన్వే ఉన్నాయి ఈ స్టోర్ మొత్తం. సో, ఇక్కడ అన్నీ కూడా ఊలుతో చేసినవి ఉన్నాయన్నమాట. పిల్లలకి స్కర్ట్ ఆ టైప్‌లో ఉన్నాయి. అన్ని మోడల్ మోడల్ ఉన్నాయన్నమాట. మొత్తం టాప్స్ వచ్చున్నాయి, స్కర్ట్స్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. బాగున్నాయి కదా! ఊలుతో చేస్తే చాలా స్మూత్‌గా మెత్తగా ఉంటాయి కదా! సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి. ఇక్కడ అన్నీ కూడా ఆర్గానిక్స్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మొత్తం రైతుల దగ్గర నుంచి డైరెక్ట్‌గా తీసుకొచ్చి ప్యాక్ చేసి పెట్టారనమాట ఇక్కడ. ఆర్గానిక్ కాబట్టి మనకి హెల్త్‌కి కూడా చాలా మంచిది కదా! సో, అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. గ్రోసరీస్ అంటే పల్లీలని, శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు మొత్తం ఉన్నాయన్నమాట ఇక్కడ. బాగుంటాయి కదా ఆర్గానిక్ అయితే మంచిగా. సో, ఈ స్టోర్ మొత్తం కూడా అవే ఉన్నాయన్నమాట. మిల్లెట్స్ ఉన్నాయి. సో, ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో, ఆర్గానిక్స్ కాబట్టి మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు. అంటే మనకి సూపర్ స్టోర్ వాటిలో కూడా దొరుకుతున్నాయి. బట్ ఇక్కడైతే డైరెక్ట్ అక్కడ నుంచే తీసుకొచ్చారంట. మనకి గవర్నమెంట్ రేట్లు కాబట్టి కొంచెం తక్కువ పడతాయి అన్నారు. ఇప్పుడు హాఫ్ కేజీ పల్లీలు వచ్చి 90 రూపీస్ అంట. అట్లా పడతాయి అన్నమాట. నేనైతే అన్నిటి ప్రైజెస్ అడగలేదు. సో, నెక్స్ట్ స్టోర్ వచ్చేసి మనకి కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి. ఇవన్నీ కూడా ప్యూర్ ప్రింటెడ్ కాటన్ శారీస్ అనమాట. 600, 650, 800, 900, 1000, 1000 లోపల ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. సో, మొత్తం కలర్స్ అయితే చాలా ఉన్నాయి. స్టోర్ నిండా కూడా చెప్తున్నారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి అనేసి. ఏవైనా 1000 లోపలంట. ఇవి వచ్చేసి జూట్ కంచి బార్డర్ వచ్చినవంటండి. ఇవి 2000 అంట. శారీ చాలా బాగుంది. సో, ఇట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో, శారీసే కాదండి, ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట. 1000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంట. సో, ఈ స్టోర్ వచ్చి మనకి గుంటూరు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి. మొత్తం హెర్బల్స్ అన్నమాట. ఇది గ్యాస్ రాకుండా ఉండడానికంటండి. 500 ml వచ్చి 150 రూపీస్ అంట. ఇంకా డాండ్రఫ్ రాకుండా కూడా ఉన్నాయన్నమాట. ప్యూర్ హెర్బల్స్‌తో చేశారంట. సో, అది ఉంది. హెయిర్ ఫాల్ ఉంది. అది ఇప్పుడు అందరికీ హెయిర్ ఫాల్ రాకుండా కూడా ఆయిల్స్ అంట. ఈ 2 కలిపి వాడాలంట. ఒకటొచ్చి 200 అంటే, ఇంకోటొచ్చి 250 అంటే. ఈ 2 కలిపి వాడితే హెయిర్ ఫాల్ ఉండదనమాట. సో, ఇదొచ్చేసి టూత్ పేస్ట్ అనమాట. టూత్ పేస్ట్ కూడా హెర్బల్‌తో చేశారు కదా! మంచిగా ఆర్గానిక్ లాగుంటుంది అనేసి చెప్పారు. 150 అంట ఇది. సో, ఇట్లా మొత్తం ఉన్నాయి. వీటికి సంబంధించినవన్నీ. బ్రష్ అంటండి ఇది. సో, ఈ బ్రష్ వచ్చేసి 50 రూపీస్ అంటండి. సో, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. కిడ్నీ స్టోన్స్ కరగడానికి కూడా ఉన్నాయన్నమాట. ఈ జ్యూస్ అంట ఇది. సో, ఇట్లాంటివి ఇంకా పైల్స్ తగ్గియడానికి జ్యూసులున్నాయంట. అండ్ డయాబెటిక్ తగ్గడానికి జ్యూసులున్నాయంట. డయాబెటిక్ తగ్గడానికి కూడా 750 అంటండి జ్యూసు. బాగా యూజ్ అవుతుంది అని చెప్తున్నారనమాట. ఇక్కడ అన్నీ అలాంటివే ఉన్నాయన్నమాట. మోకాలు నొప్పి తగ్గడానికి కూడా ఇది డయాబెటిక్ జ్యూస్ అంట. సో, మోకాలు నొప్పులు ఉండే వాళ్ళకి కూడా ఆయుర్వేదిక్‌దంటండి ఇది. ఇవి పూసుకుంటే తగ్గుతుంది అని చెప్తున్నారు వీళ్ళైతే. ఇక్కడ అన్నీ కూడా అవే ఉన్నాయన్నమాట. మొత్తం అంటే అన్ని హెల్త్‌కి సంబంధించిన ఐటెమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మీకేమన్నా యూజ్ అవుతే గనక వచ్చి హ్యాపీగా విజిట్ చేయండి. సో, వీళ్ళు చెప్పడం అయితే అన్నీ ఆర్గానిక్ కాబట్టి బానే ఉంటాయి అనిపించింది నాకైతే. ఇక్కడే మళ్ళీ వచ్చేసి మనకి బఫేలో మిల్క్ బూస్ట్ అంటండి. అంటే వెన్న శాతం, పాల శాతం పెరగడానికంట ఇది. ఇస్తే పెరుగుతాయంట ఇది. సో, అట్లా అవే కాకుండా ఇంకా మొత్తం ఇవన్నీ గూడా. సో, మన ఇంట్లో మొక్కలుంటాయి గదండీ! అవి పెరగడానికి కూడా వాటికి వేయడానికి బూస్ట్ అనమాట ఇదంతా గూడా. ఇవి అన్నీ ఉన్నాయి ఇక్కడ కావాల్సినవన్నీ ఉన్నాయన్నమాట. సో, ఇంకా అవే గాకుండా మనకి స్ట్రెంత్ రావడానికి కూడా ఇవున్నాయన్నమాట. చూసారా? స్ట్రెంత్, ఎనర్జీ ఇవన్నీ రావడానికి కూడా ఇదొకటుందనమాట. ఇది 1500 అంట ఇది. సో, చూపిస్తున్నారు. ఇంకా అదే కాకుండా మనకి వెయిట్ లాస్, ఇప్పుడు చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు గదా! ఇది జ్యూస్ లాగా వాటర్‌లో కలుపుకొని తాగితే వెయిట్ లాస్ అవుతారట. ఇది గూడా 1500 అంట. స్లిమ్ ఫాస్ట్ అనేసి జ్యూస్ అనమాట ఇది. సో, ఇట్లా రకరకాలున్నాయి ఇక్కడ. సో, ఇక్కడ అన్నీ గూడా మనకి శాండ్‌తో చేసినవి, వుడ్‌తో చేసినవి అండ్ ఇవన్నీ గూడా హ్యాండ్ క్రాఫ్ట్స్ అనమాట. 1000, 1200 అలా ఉన్నాయి. సో, బాగున్నాయి గదా! డిఫరెంట్ డిఫరెంట్‌గా చేసున్నాయి. చాలా బాగున్నాయి. ఇట్లా శివుడు వచ్చినవి, ఇట్లా మొత్తం ఆల్ టైప్స్ ఉన్నాయన్నమాట. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ శాండ్‌తో చేశారంట. ఫ్రేమ్ లాగా చేసి పెట్టేశారు ఇక్కడ. చూసారు కదా! ఒక్కొక్కటి ఒక్కటి ఎంత బాగున్నాయో అసలు చాలా బాగున్నాయి. ఒకటి హాల్‌లో పెట్టుకున్నా ఎంత బాగా అనిపిస్తాయి కదా! సో, ఇవన్నీ కూడా వుడ్‌తో చేసినవన్నమాట. వుడ్‌తో చేసినవైతే 1000 నుంచి ఉన్నాయంట. బాగున్నాయి ఇవన్నీ కూడా మంచిగా హ్యాండ్ క్రాఫ్ట్ కదా! చాలా బాగున్నాయి అసలు బుద్ధుడితో చేసినవి గాని అట్లా.
సో, నెక్స్ట్ స్టోర్ వచ్చి మనకి అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారు. సో, ఇవన్నీ కూడా వుడ్‌తో చేసినవండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇక్కడ చూసారా ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి 30 రూపీస్ అంట. సో, 30 రూపీస్ నుంచి 50 రూపీస్ అలా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్‌లో ఉన్నాయన్నమాట. బాగున్నాయి కదా! ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట వుడ్‌తో చేసినవి. అంటే మనం మంచిగా బొమ్మల కొలువు పెట్టుకోవడానికి అలా మంచిగా యూజ్ అవుతాయి ఇక్కడ కొనుక్కున్నామంటే. సో, అవే కాకుండా ఇవన్నీ కూడా ఉన్నాయి. చూసారా పెళ్ళికి వాయించే సెట్టు, సో, వెంకటేశ్వర స్వామివి ఇవన్నీ కూడా వుడ్‌తో చేసినవే అన్నమాట. సో, నెక్స్ట్ స్టోర్ వచ్చి సత్యసాయి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి. సో, ఇవన్నీ కూడా లెదర్‌తో చేసినవంటండి. హ్యాండ్‌మేడ్ అంట. బాగున్నాయి. 1200 అలా ఉన్నాయంట. పెద్దవైతే 1200, కొంచెం చిన్నవైతే 800, 850 అలా ఉన్నాయంట. లోపల మనం బల్బ్ పెట్టుకోవచ్చనమాట. పెట్టుకుంటే మంచిగా లైటింగ్ వస్తుంది. చీకట్లో అయితే బాగా వెలుగుతాయి. ఇవన్నీ కూడా అవే అనమాట. చిన్న చిన్నవి కదా 850, 700, 800 అలా ఉన్నాయన్నమాట. సో, ఇవి బాగున్నాయి. చూసారుగా మధ్యలో లైట్ పెట్టి ఉంచారు ఒకదానికి మనకు చూపియడం కోసం. ఈ కిందవన్నీ కూడా 2500 అలా పెద్దవి కదా! అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువనమాట. సో, ఇంక ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్ అండి. ఇంట్లో మంచి హ్యాంగ్ చేసుకుంటే చాలా బాగుంటాయి కదా! దేవుడి రూమ్‌లో గాని, హాల్‌లో అట్లాగే ఇవన్నీ కూడా 550, 100, 150 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్‌లో ఉన్నాయన్నమాట ఇవి. సో, ఇక్కడ వచ్చేసి మనకి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి. ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలన్నమాట. సో, నేను ఆల్రెడీ ఒకసారి కొండపల్లి వెళ్ళినప్పుడు మీకు నేను కొనుక్కొచ్చినవన్నీ కూడా చూపించాను కదా! సో, కొండపల్లి వెళ్ళిన వ్లాగ్ కూడా పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇది చూసారా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెళ్ళే పల్లకి అనమాట. 1000 రూపీస్ అంటే ఎంత బాగుంది కదా! చాలా బాగుంది. ఇవన్నీ కూడా వుడ్‌తో చేసినవే అనమాట. సో, ఇట్లా ఈ బొమ్మ వచ్చేసి 800 అంటే ఎంత బాగుంది చూడు, తల ఊపుతా ఉంది కదా! కొండపల్లి బొమ్మలు చాలా బాగుంటాయండి అసలు. సో, ఇంకా ఇవన్నీ కూడా 600 అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్లో ఉంటాయి. అంతా మనకి కొంచెం పాతకాలం ఉంటాయి చూడండి. ఇట్లా మనకి ఆవుల్ని తీసుకువెళ్ళేది అలా వస్తాయి కదా! అలాంటివి ఉన్నాయి. ఇంకా మనకి శ్రీమంతానికి కావాల్సిన సెట్ ఉంటుంది కదా! కూర్చోబెట్టి ఫ్రూట్స్ అవన్నీ పెట్టేవి అవన్నీ ఉంటాయి. మేళతాళాలు ఉంటాయి. చూసారా మిషన్, కుట్టు మిషన్ కుడుతున్నట్టుగా ఇలాంటివన్నీ కొండపల్లిలోనే దొరుకుతాయండి. ఇక్కడ అంతా కూడా లేడీకి సంబంధించినవన్నీ ఉన్నాయండి. జడలు అండ్ ఇయర్ రింగ్స్, బుట్టలు ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం డాలర్స్ అని ఇట్లా చైన్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. 1 గ్రామ్ గోల్డ్వి, బీడ్స్ వచ్చినవి అలాంటివన్నీ కూడా ఇక్కడ ఒక స్టోర్ ఉంది. చూసారా ఇది ఎంత బాగుంది చూసారా అసలు లాకెట్ వచ్చి మంచి బీడ్స్ అంట ఇవన్నీ కూడా. సో, ఇట్లా అన్ని టైప్స్ ఉన్నాయన్నమాట. బీడ్స్లో కూడా అన్ని రకాల బీడ్స్ ఉన్నాయి. 1 గ్రామ్ గోల్డ్ ఉన్నాయి. అన్నీ ఒక స్టోర్ ఉంది ఇక్కడైతే.
సో, ఇక్కడ అవే కాకుండా బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయండి.
మేడం 250 ఉంది మేడం, 150 ఉంది, 100 రూపీస్ ఉంది మేడం.
100, 150 అలా ఉన్నాయంట. సో, వీటిలో
స్టార్టింగ్ 100 రూపాయల నుంచి ఉందండి, 300
100 రూపాయల నుంచి
డాలర్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా
వరకు.
300 వరకు.
ఉన్నాయన్నమాట.
మేడం 3200
సో, అవే కాకుండా ఈ సెట్స్ చూసారా? ఈ సెట్స్
3200 వరకు.
అన్నీ చాలా అన్ని మోడల్స్ కూడా ఇంకా ఎక్సలెంట్ మోడల్ మేడం.
కూడా అంతే 3000, 35 అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్‌లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బీడ్స్‌తో వచ్చిన చైన్స్ అన్నమాట.
కూడా మోడల్.
ముత్యాలు, బీడ్స్, రకరకాల బీడ్స్ వస్తాయి కదా! వాటితో చేసినవి. ఇవి చూసారంటే చైన్ విత్ ఇయర్ రింగ్స్ అన్నమాట. సెట్ వచ్చి 3500 అంట. బాగున్నాయి సెట్ అట్లా ఉన్నాయి. 1000 రూపీస్‌లో ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కలెక్షన్ చాలా బాగున్నాయి. పెట్టి చూపిస్తున్న బీడ్స్ చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. బాగున్నాయి. పింక్, లైట్ పింక్ కలర్‌ది అయితే చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ తోటి వచ్చాయన్నమాట. సో, ఈ స్టోర్ వచ్చేసి ఇక్కడంతా పెడన కలంకారీ ఉన్నాయండి. సో, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. నేను కొన్నే తీసాను. ఇవే చాలా లెంతీ అయిపోయింది. ఇంక అన్నీ తీస్తే చాలా ఎక్కువ అయిపోతుందని కొన్నే తీసానన్నమాట. మీరు విజిట్ చేస్తే చాలా తీసుకోవచ్చు ఇక్కడ. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.